హాయ్ అండి, ఇది మా చెల్లి పెళ్ళిలో వీడియో అండి. ఇప్పుడు వచ్చిందండి పెన్ డ్రైవ్. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, 5 ఇయర్స్ అయిపోయింది వాళ్ళకి మ్యారేజ్ అయ్యి. వాళ్ళ ఇంటి నుంచి పెన్ డ్రైవ్ తేవాలి తేవాలి తెచ్చి మా ఇంట్లో చూడాలి అనేసి. అంటే నా లాస్ట్ టైం చూశాను, మళ్ళీ చూడాలి అనుకుని రీసెంట్గా 3 డేస్ బ్యాక్ పెన్ డ్రైవ్ అయితే మా ఇంటికి తీసుకొచ్చానండి. ఇంక ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మాది. మా సిస్టర్ది నాది ఇద్దరు పెళ్ళి ఇక్కడే జరిగింది. ఎంత బాగుందో క్యాష్. నేను వీడియో చూసినప్పుడు అంతా అసలు ఫుల్ బ్లెస్ అయిపోయానండి. మా చెల్లి నేను. అప్పుడు నాకు మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అవుతుంది. ఒక పాప నాకు అప్పుడు లియా పుట్టేసింది. మా మేనత్త, మా చిన్న భారత, మా చిన్నక్క తిను. అండ్ ఊర్లో వాళ్ళందరూ ఇంకా రాట కోసం ఇవన్నీ చేస్తున్నారండి. అప్పటికి రాట వేసే టైంలో ఇవన్నీ చేస్తారు, ఇలా మా పద్ధతులండి ఇవన్నీ. ఇంకా ఊర్లో వాళ్ళందరూ ఇంకా వచ్చి అందరూ రాట మీద చేయి వేస్తారు, అక్షంతలు వేసి దీవించేసి వెళ్తారండి. ఇంకా ఇలా దట్టు మేము మంగళ స్నానాలు కూడా చేసాము. ఇంక వీడియోస్ అన్నీ మీకు పోస్ట్ చేస్తాను చూడండి. మా చిన్న మామయ్య అండ్ మా చిన్నత్త అందరూ ఇంకా ఫ్యామిలీ మొత్తం ఉన్నారండి. ఇందులో ఉన్న వాళ్ళు చాలామంది, మా నాన్నమ్మ లేదు అంటే చనిపోయిన వాళ్ళు చాలామంది చూశాను. అయ్యో వీళ్ళు చనిపోయారే, వీళ్ళు ఉన్నారే ఇలా అనుకున్నాను వీడియో చూసినంతసేపు అయితే. అండ్ మా తాతయ్య లేరు, మా తాతయ్య కూడా చనిపోయారు. వీడియోలో మాత్రం ఉన్నారు అందరు. మా నాన్నమ్మ ఉంది, మా తాతయ్య ఉన్నారు, మా పెద్ద తాతయ్య ఉన్నారు, వేరే ఊర్లో వాళ్ళు కొంతమంది. అలా అందరినీ చూస్తూ ఉంటే అసలు భలే అనిపించింది. నేను ఎలా ఉన్నానో కూడా కామెంట్ చేయండి. అప్పుడైతే చాలా స్లిమ్గా ఉండేవాళ్ళం, ఇప్పుడు డ్రమ్ముల్లా అయిపోయాము. ఇది చూడండి మా చెల్లి ఎంత బాగుందో. కో యాక్సిడెంట్గా మా చిన్న మేనత్త మా చెల్లిది ఒకే కలర్ శారీస్ అయిపోయి, బట్ మాకు ఇది కామనేలేండి, ఎందుకంటే ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది ఎవరిదో ఒకరు కలర్ కాంబినేషన్. కానీ ఇద్దరిది సేమ్ శారీస్ అయిపోయి. ఇంకా రాట దగ్గర పంతులు గారు వచ్చారు, రవిబాబు అనేసి. ఇవన్నీ చాలా బాగా చేస్తారు పూజలు. ఇంకా అలా అలా పూజలు అవుతూనే ఉన్నాయి. నేనైతే వీడియో చూసినంతసేపు చాలా ఏడుపు వస్తుందండి నాకైతే. ఆ ఓల్డ్ మెమరీస్ అన్ని గుర్తొచ్చి, అంటే ఏదో నానమ్మని చూసినప్పుడు ఉండేదే అయ్యో లేరు అనేసి, తాతయ్యని ఇంకా వాళ్ళందరిని చూస్తుంటే అసలు ఏడుపు కంట్రోల్ అవ్వలేదు నాకైతే. నేను ఫుల్ ఏడ్చేసాను. అండ్ మా లియా కూడా 1 ఇయర్ బేబీ అండి అప్పటికి, సంవత్సరము ఫస్ట్ బర్త్డే అయ్యింది అంతే. అయ్యి ఒక 10 రోజులు 15 రోజులు అవుతుంది. ఇంకా మా చెల్లికి ముహూర్తాలు తీసేశారు. పెళ్లి కొడుకు ఈ వీడియోస్ కావాలి అంటే ఎవరైనా కామెంట్ చేయండి, మీకు పెళ్లి కొడుకుని కూడా రివీల్ చేస్తాను నెక్స్ట్ వీడియోలోనూ. తర్వాత ఇక్కడ చూడండి మా చిన్న మామయ్య. ఇది మా పద్ధతి అండి, చిన్న మామయ్యే రాట వేస్తారు. ఏదైతే ఉందో రాట పాతుతారు కదండి, ఆ కర్ర మామయ్యలు మేనమామ వరుస అయిన వాళ్ళు చేస్తారు. ఇంకా రాటకు కూడా పసుపు మొత్తం పెట్టేసి కొమ్మలు కడతారండి, అన్ని ఆకులు కొమ్మలు కడతారు. మా వారు చూడండి అక్కడ వైట్ షర్ట్తో ఉన్నారు. పెద్దల్లుడే పెద్ద కొడుకు అయ్యి అన్నీ దగ్గరుండి పెళ్ళి మొత్తం చేశారండి. ఇంట్లో వాళ్ళందరూ చేశారు. దట్టు కొంచెం ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి కదండి, ఎందుకంటే మాకు డాడీ లేరు కనుక. ఇంకా మా డాడీ లేరు కనుక మా పెద్దనాన్న పెద్దమ్మే కాలు కడిగి కన్యాదానం చేశారండి.
ఇంకా అలా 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 ఊర్లో వాళ్ళందరూ ఇప్పుడైతే అస్సలు అలా లేరండి. అందరు కూడా హెల్త్ బాగోకపోవడం, కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు, కొంతమంది హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల. మా అమ్మమ్మ చూడండి ఎంత బాగున్నారు, పసుపు కుంకాలతో ఉంటే ఎవరైనా అందంగా ఉంటారు కదండి. ఇప్పుడు మా అమ్మమ్మ అస్సలు అలా లేరు. ఇంకా మా తాతయ్య ఉన్నారు కనుక మా అమ్మమ్మ అంత మంచిగా ఉండేది. ఇంక ఇప్పుడు చూడండి ఇక్కడ అందరూ మా ఊరు వాళ్ళందరూ ఈ వీడియో చూసిన వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మా చెల్లి మాత్రం చాలా బాగుండేదండి అప్పుడు. చూడండి ఎంత బాగుందో, కుందనపు బొమ్మలా ఉంది అసలు. వీడియోకి వీడియో తీయడం వల్ల మీకు బ్లర్ అనిపించవచ్చు మేబీ. చూసిన వాళ్ళు ఇంకా పెళ్లి వీడియో కావాలి అంటే నాకు కామెంట్ చేస్తేనే పెళ్లి వీడియో పెడతానండి, లేకపోతే పెట్టను. ఎందుకంటే బోర్ కొట్టేలా ఉందా లేకపోతే ఇంట్రెస్టింగ్గా ఉందా నాకు ఏదో ఒకటి కామెంట్ పెడితేనే వీడియో పెడతాను, లేకపోతే పెట్టను. Thanks for watching my video.